స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారి యొక్క ఆధ్వర్యంలో మకర సంక్రాంతి పూజ, జ్యోతి పూజ అంటారు దీన్ని. ఆ రోజు ఉదయం గణపతి హోమం, స్వామివారికి అష్టాభిషేకం, ఒక నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి అభిషేకం చేసి మనం అరవై ఎనిమిది రోజులుగా చేస్తున్నటువంటి అన్నదానం యొక్క ఆఖరి రోజు అనమాట. ఆ రోజు చక్కగా మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది. జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి తిరువాభరణ ఘోషయాత్ర. ఆ తిరువాభరణానికి మనం ఘోషయాత్ర స్టార్ట్ చేసి స్వామివారిని ఊరేగింపుగా ఆభరణాలన్నీ కూడా తీసుకొచ్చి స్వామివారికి ఎక్కించడం జరుగుతుంది. కరెక్ట్ గా ఆరు గంటల నలభై నిమిషాలకి తిరువాభరణ అలంకార దర్శనం అయ్యి హారతి ఇవ్వగానే కొండ మీద జ్యోతి వెలిగిస్తామన్నమాట. ఆ జ్యోతి వెలిగిస్తే సుమారుగా ఒక ఇరవై ఐదు కిలోమీటర్ వరకు ఈ యొక్క జ్యోతి దర్శనం కనబడుతుంది. ప్రదేశం జీవకోన జీవలింగేశ్వర స్వామి సన్నిధానం, తిరుపతి కపిల తీర్థానికి దగ్గరగా Tirupati railway station bus stand నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇదే మా ప్రత్యేక ఆహ్వానంగా భావించి భక్తులందరూ స్వయంగా వచ్చి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకోవాలి, అనుగ్రహం పొందాలి. స్వామివారికి బంగారు ఆభరణాలతో అలంకారం చేస్తున్నటువంటి పూజ జరుగుతుంది. శరణమయ్యప్ప.